హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కంటే ముందు ఒక విషయం మాట్లాడాలి. నేను 58 మేకపోతుల అమ్మకానికి అని పెట్టాను. ఆ వీడియో చూసి ఒక అతను ఫోన్ చేశాడు నాకు. 58 మేకపోతులు, నేను అందులో రేట్ ఎంత చెప్పాను, 58 మేకపోతులు జత వచ్చేసి 24,000గా చెప్పారని చెప్పాను. అయితే వాళ్ళు ఏమనుకున్నారంటే 58 మేకపోతులు కూడా 24,000కే ఇస్తారేమో అనుకొని నాకు కాల్ చేశారు. 54 మేకపోతులు 24,000 కదా, అడ్రస్ ఎక్కడ, మేము డబ్బులు ఇచ్చేసి మొత్తం తోలుకొని వస్తామని, ఎంతకి ఇస్తారు ఏంటి అని అడిగితే 24,000 చెప్పారు, మీరు అడగచ్చు కదా అని అంటే వాళ్ళు అనుకున్న రేటు ప్రకారానికి కూడా ఇంకా తగ్గించి అడుగుతారట వాళ్ళు. లాస్ట్కి చెప్పిన విషయం ఏంది అని అంటే వాళ్ళు చెప్పిన 24,000లో కూడా ఒక 1000 రూపాయలు తగ్గించి అడిగి 23,000 అనేది మొత్తానికి కలిపి 23,000 అని వాళ్ళు అనుకుంటున్నారు. ఏ కాలంలో ఉన్నారమ్మా మీరు అసలు? అసలు నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు మటను ఎంత అడుగు అమ్ముతుంది? 900 అమ్ముతుంది. ఎవరిస్తారు? ఎంత పిచ్చోళ్ళు ఇస్తారు అసలు? ఆ 58 మేకపోతులు 24,000 రేటుకి ఎంత పిచ్చోళ్ళు అయినా ఇవ్వరు. వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో నాకు అర్థం కాలేదు. వీడియో విషయానికి వస్తే మన subscriber వి మేకపోతులు మొత్తం 6 మేకపోతులు, పెద్దవి కటింగ్ పర్పస్ మేకపోతులు 6 మేకపోతులు అమ్మకానికి ఉన్నాయంట. మొత్తం కూడా 6 మేకపోతులు కలిపి రేట్ వచ్చేసి 90,000 చెప్పారు. 90,000 ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకోవచ్చు అన్నారు. ఇంకా విడిగా ఏమన్నా 1, 2 కావాలి అని అంటే రేటు వాళ్ళు చెప్తామన్నారు, అది మీరు ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మల్లారం విలేజ్ అండి. తెలంగాణలో ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మల్లారం విలేజ్. ఓకే, ఎవరికైనా కావాలంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.